హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి అండి. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు వీడియోలో మా సారిక సెవెంత్ డే స్నానం అండ్ హెల్దీ ఫంక్షన్ ఎలా చేసుకున్నాం మీకైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే ఇలాగా లేచేసి స్నానాలు అయితే అయిపోయాయి. సారికనైతే అలా రెడీ చేసాం. నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి ఇప్పుడు అందరం కలిసి. సో టెంపుల్లో పూజ, టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాము అవన్నీ చూసేయండి ఫ్రెండ్స్. సో మీ సైడ్ కూడా ఎట్లానే చేస్తే కమెంట్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో టెంపుల్కి అయితే ఈ విధంగా అయితే వెళ్తున్నాం మేమందరమే. సో టెంపుల్లో పూజ, అభిషేకం, నెక్స్ట్ పంతులు గారు అంటే శాంతులు ఉన్నాయని చెప్పారు. సో దానివల్ల అయితే పూజ చేయించడానికి అయితే వెళ్తున్నాం. నార్మల్గా అయినా పూజ అయితే చేస్తాం కదా ఫ్రెండ్స్. సో ఆ పూజకి ఏ విధంగా చేసుకున్నాము, టెంపుల్కి ఏ విధంగా వెళ్తున్నామో ఇప్పుడైతే చూసేయండి మీరు. సో ఈ విధంగా అయితే వెళ్తున్నామండి. కొంచెం కొండపైకి వెళ్ళాలి, మేమందరం అయితే కార్లో అయితే వెళ్తున్నాము. షూట్ ఎక్కువ తీయడం అవ్వలేదు కానీ చిన్న క్లిప్ అయితే తీసాను ఇలా కార్లో వెళ్ళడం. మా యశ్విన్, నేను, మా సిస్టర్, ఇంకా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మేమందరం బ్యాక్ సీట్లో కూర్చున్నాం. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఇప్పుడు పెళ్లి కూతురుని అయితే చూడమంటున్నాను. సో తను చూస్తుంది, ఇదిగో చూసారా. సో ఈ రోజైతే ఈ విధంగా అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం దూరమే, వన్ కేఎం అయితే ఉంటుంది ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి. సో అందరం టెంపుల్కి అయితే ఇలా వెళ్తున్నామండి. ఇంకా మిగతా కొంచెం మంది నడిచి కూడా వచ్చారు. ఇంకా టెంపుల్ దగ్గర ప్లేస్ ఇది. బ్యాక్ సైడ్ నుంచి వస్తే లొకేషన్ అండి, మా ఊరి శివాలయం దగ్గర లొకేషన్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడైతే దిగేసి కారు ఇంకా నడుచుకొని అయితే ముందుకు వెళ్తున్నాము. యాక్చువల్గా టూ ట్రిప్స్ కింద తిరిగారు కారు. ఫస్ట్ ట్రిప్ వాళ్ళు మేమందరం, మా పెదనాన్న చూసారు ఇక్కడ. సో దిగేసి బ్యాక్ సైడ్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో సో పెళ్లి కూతురిని చూసారా ఏ విధంగా రెడీ చేసామో. సో కొంచెం దూరం అయితే నడిచి రావాలి. సో అందరం అయితే ఇలా నడిచి అయితే వచ్చేస్తున్నాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి కదా లోపలికి. సో ఇలా అయితే వస్తున్నామండి. ఇంకా మా పెద్దమ్మ ఇవన్నీ పూజ సామాన్లు అయితే పట్టుకుంది ఈవిడ. మేమందరం అయితే ఇలా నడుచుకుంటూ అయితే వస్తున్నాము. మా యశ్విన్ నా చెయ్యి వదలలేదు, ఒక చేతితో వీడియో తీసుకుంటున్నాను, ఒక చేతితో వాడిని పట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే ఈరోజు స్నానం రోజు, మా యశ్ సారిక స్నానం రోజు అయితే ఈ విధంగా అయితే టెంపుల్కి వెళ్ళడం, పూజలు చేయించుకోవడం, ఇంక నెక్స్ట్ ఫోటో షూట్ ఇవన్నీ వీడియోలు అయితే ఉంటాయి. చాలా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. సో ఉన్న క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. ఇంకా పిక్స్ అవన్నీ చాలా టైం పట్టేసింది కానీ కొంచెం క్లిప్స్ అయితే ఉండడం వల్ల ఇలా పెట్టేశాను. సో టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్గా వచ్చేసామండి. సో శివయ్య టెంపుల్కి అయితే వచ్చేసాము. మా యశ్విన్ చూసండి ఎలా చూస్తున్నాడో. ఇంకెక్కడ ఫోటో నెక్స్ట్ వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీ సైడ్ కూడా ఇట్లానే టెంపుల్కి వెళ్ళి పూజలు అయితే చేయించుకుంటారా? సో మా వాళ్ళు అందరూ అయితే ఇలా కూర్చున్నారు. ఇంకా పంతులు గారు అయితే చెప్తున్నారు ఏమేం చేయాలి ఏంటని. ఇక్కడ అందరు హాయ్ చెప్తున్నారు నాకైతే. సో యశ్విన్ అయితే హాయ్ చెప్పట్లేదు, హాయ్ చెప్పమని అడుగుతుంది పక్కన మిన్ను. సో ఈ విధంగా పూజకైతే రెడీ అయిపోయాం అందరమే. సో ఇక్కడ పూజ అయితే తనకి శాంతి ఉన్నాయో లేదో తెలియదు కానీ చేయిస్తున్నారు. సో అయినా తప్పనిసరిగా చేయించాలంట కదా, సో చేయిస్తున్నారండి. పుష్పవతి అయిన ఆడపిల్లకి కంపల్సరిగా శాంతి అనేది చేయించాలట. సో అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం. తనకైతే పూజ అయితే చేయిస్తున్నారు పంతులు గారు. సో ఆ పూజ అయిపోగానే ఇంకా స్టిల్స్ అయితే చాలా స్టిల్స్ తీయించామండి. ఫోటోగ్రాఫర్ అయితే ఇంకా రాలేదు. సో మీ పూజ అయిపోయినా కాల్ చేయండి అప్పుడు వస్తామని చెప్పారు. ఈ లోపల మేమైతే నా మొబైల్లో వీడియో క్లిప్పులు తీసుకోవడం, ఆ పూజ చేయించడం అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఆ శివయ్యకి పంచామృతాలతో అభిషేకం అయితే చేయిస్తున్నామండి. ఇది రుద్రాభిషేకం అని అన్నారు పంతులు గారు. సో పంచామృతాలతో అభిషేకం చేయడం చాలా మంచిదండి శివయ్యకి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మీకు ఖాళీ ఉన్న టైంలో నెక్స్ట్ వచ్చే కార్తీక మాసంలో ఈ విధంగా శ శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, వీలు కుదిరినంత వరకు ఇలా చేయడానికైతే ట్రై చేయండి. పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలతో ఇలా అభిషేకం అయితే చేసేసుకోండి. పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, ఇంకా ఇలా ఐదు పంచ అంటే ఐదు కదండి. సో నాకు ఇంకోటి గుర్తు రావట్లేదు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇలా ఐదు మనం వేసేసి అభిషేకం చేస్తే చాలా మంచిది. సో తనతో అలాగ ఒక్కొక్కటిగా చేయిస్తున్నారు పంతులు గారు. చాలా బాగా చేశారండి పూజ అయితే మాత్రం. సో ఈ విధంగా అయితే చేశారు. ఇంకా పంతులు గారు అయితే కట్నం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు, కానీ వన్ అవర్ పూజ చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ శివయ్య దగ్గర పూజ అయితే చాలా బాగా నచ్చింది. సో ఈ విధంగా తనతో పంచామృతాలతో అభిషేకం అయితే చేయించేసాం చేయించేసామండి. ఇంకా నెక్స్ట్ మన ఈవినింగ్ అయితే ఇలా హెల్దీ ఫంక్షన్ అండి, మంగళ స్నానంకి అయితే రెడీ చేసాము మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇది కూడా. సో చూసారా, ఈవినింగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదా, అంతా ఎల్లోలోనే వచ్చేసారు అందరూ. మాకైతే గెటప్లు సరిపోలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్లు, కానీ ఎల్లో అయితే బాగా మిక్స్ అయింది అందరికీ. అనుకోకుండా అందరు ఎల్లోలో అయితే దిగేసామండి. ఇక్కడ కూడా వీడియో క్లిప్స్ ఎక్కువ అయితే తీయడం అవ్వలేదు, తీసిన వరకు అన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. నేను వీడియోలు తీసుకుంటే మా సిస్టర్ ఒక తీశారు వీడియోస్, thanks చెప్పాలి తనకి వీడియో తీసినందుకు. నేనైతే ఈ చివరి ఉన్నాను చూసారా, నేనైతే చాలా వెయిట్ వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వెయిట్ లాస్కి ఏదైనా ట్రీట్మెంట్ కానీ, ఏదైనా మెడిసిన్ కానీ, లేదంటే ఏమైనా వాడితే టిప్స్ ఏమైనా నాకు చెప్పండి. నేనైతే మా యశ్విన్ డెలివరీ అయినాక ఎంత సన్నంగా ఉండేదాన్నో, ఇప్పుడు చాలా వెయిట్ అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్ చెప్పేయండి.
సో ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారండి మా బ్రదరు ఇంకా ఆ టెంట్ హౌస్ ఇద్దరు బ్రదర్సే. సో ఇద్దరు తనకి హెల్దీ ఫంక్షన్కి అయితే రెడీ ఈ విధంగా చేస్తారండి. Friends, healthy fun healthy function decoration ఎలా ఉందో కూడా కమెంట్ చేసేయండి. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎల్లోలో అయితే ఇలా వచ్చేసాము. మా బ్రదర్ ఇక్కడ అడ్డుగా వచ్చాడు, ఫోటోగ్రాఫర్. సో హెల్దీ ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాము అందరమే. సో ఫస్ట్ ఫస్ట్గా అందరికీ హ్యాండ్స్కి ఎల్లో కలరు పెడుతున్నారు. హెల్ ఫోటో పిక్ సరిగా కనిపించట్లేదు. సో కొంచెం గంధం అయితే పూసేసి తనకి ఎల్లో కలర్తో హ్యాండ్స్కి అందరూ రాసుకొని తనకి ఫోటోకి అయితే ఫోటోగ్రాఫర్ చెప్తున్నాడు ఇలా పెట్టాలి అలా పెట్టాలని. హ్యాండ్స్ అందరం ఇట్లా అయితే పెట్టాము. సో ఇక్కడ లవ్ సింబల్ కూడా వేశారు, చాలా బాగుంది. హెల్దీ ఫంక్షన్ కూడా చాలా బాగా చేసామండి. సో ఇంకా మిగతా క్లిప్స్ అయితే అవ్వలేదు, చాలా బాగా అయింది. కానీ ఫోటో వీడియో తీయడానికి ఎవరూ లేరు. సో అందుకని సింపుల్గా ఇలా అయితే కొన్ని క్లిప్స్ని అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్ నేను. చూసారా ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు అందరం పువ్వులతో తన పైకి వేసి వేసాము. స్పెట్స్లో తను చూడండి ఎంత బాగుందో. ఎల్లో కలర్ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మీ సైడ్ కూడా హెల్దీ ఫంక్షన్ ఇట్లానే చేసుకుంటారా? సో మా సైడ్ అయితే అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఇలా చేసుకుంటాం. లాస్ట్ డేకి ఇంకా హెల్దీ ఫంక్షన్ ఇలా చేసుకుంటాం. వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ వీళ్ళు, ఇంకా మిగతా వాళ్ళందరి క్లిప్స్ అయితే తీయడం అవ్వలేదండి. తిను వాళ్ళ మమ్మీ. సో తను ఎక్కడుండే చెప్తుంది orange colour and pink colour. So మిగతా వాళ్ళందరమే పక్క నుండి ఎంకరేజ్ చేస్తున్నాం కానీ ఎవరు వెళ్ళలేదు. సో తక్కువ మంది రావడం అయితే ఎక్కువ మంది వచ్చారు కానీ వీడియో క్లిప్ తీయడం అవ్వలేదు అక్కడ. సో ఉన్న క్లిప్స్ అన్నీ అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే స్టిల్స్ కండి ఇక్కడ చూసారా, అంబ్రెల్లా పెట్టి పైన అయితే గొడుగు వేయమంటే మా అన్నయ్య చూడండి వాటర్ ఎలా వేస్తున్నాడు. మా అన్నయ్యకి ఏదో ఫోటో తీసినట్టు ఫోటో వైపు చూస్తున్నాడు, నీట్గా వాటర్ వేయరా అంటే. అది కాసేపు కొంచెం కామెడీ అయితే అయిపోయింది. కానీ చాలా బాగా చేసామండి హెల్దీ అయితే. డెకరేషన్ కూడా చాలా బాగుంది. మధ్యలో ఎస్ లెటర్, తన పేరు సారిక కదా, సో ఎస్తో అయితే మా బ్రదర్ ఇలా ఈ విధంగా డెకరేట్ చేశారు. చాలా బాగా అయింది ఫ్రెండ్స్. సో ఎట్లా ఉందో నాకు కమెంట్ చేసేయండి friends. Thanks for watching. Thank you one and all. Pics కూడా బాగున్నాయి. Thank you.